Welcome to Oneindia Telugu. నిన్న నిర్మలా సీతారామన్ Budget ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ బడ్జెట్లో కీలకంగా అయితే ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ Budget మధ్యతరగతి అలాగే సామాన్య ప్రజలపై అయితే ప్రభావితం చూపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు చర్చ అంతా అయితే కుబేరులైన అంబానీ వర్సెస్ అదానీ అయితే చెప్పుకోవచ్చు. వీరిలో ఎవరు లాభపడ్డారు ఎవరు నష్టపోయారో ఒకసారి చూద్దాం మనము. అయితే మొత్తం మీద చూసుకుంటే మాత్రం సెన్సెక్స్ లిస్టెడ్ కంపెనీలో లారెన్స్ అండ్ టుబ్రో, అలాగే బజాజ్ ఫినాన్స్, అలాగే Power Grid, Reliance Industries, State of Bank of India, అలాగే బజాజ్ ఫిన్ సర్వేలు అయితే Budget ప్రవేశపెట్టిన రోజు అయితే నష్టపోయాయి. ఆ తర్వాత లాభపడిన మార్కెట్లో చూసుకుంటే మాత్రం ఎక్కువగా అయితే అదానీ అయితే లాభపడినట్లుగా తెలుస్తుంది. ఇక మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ క్రమంలో అయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ అయితే అందరికంటే ఎక్కువ నష్టపోయారని చెప్పుకోవచ్చు. రిలయన్స్ స్టాక్ Budget రోజున అయితే మొత్తం $1.10 మిలియన్ నష్టపోయింది. అంటే దాదాపు $112 బిలియన్ అయితే తగ్గిపోయింది. ఆ తర్వాత రెండో స్థానంలో అయితే అజీం ప్రేమ్జీ అయితే నిలిచారు. ఆయన దాదాపు విప్రో షేర్లు అయితే నష్టపోయారని తెలుస్తుంది. ఆయన దాదాపు $22.2 బిలియన్ అయితే నష్టపోయారు. ఆ తర్వాత అయితే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఎయిర్టెల్ కూడా కొంచెం పతనం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఇక ఇందులో Budget కీలకంగా అంశాలు చూసుకుంటే మాత్రము అదానీ విన్నర్గా నిలిచారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదానికి సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ నిర్మలమ్మ Budget ఫోకస్ మీద పడిపోయింది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం అదానీ విన్నర్గా తెలుస్తుంది. సో గౌతమ్ అదానీ అయితే దాదాపు $751 మిలియన్ పెరిగి నికర విలువ అంటే $102 మిలియన్ అయితే ఎగబాకాడు. ఆ తర్వాత షపూర్ మిస్త్రీ సంపద అయితే $219 మిలియన్ పెరిగి దాదాపు $40.50 మిలియన్ అయితే చేరుకుంది. ఆ తర్వాత HCL టెక్నాలజీస్కి సంబంధించిన శివ్ నాడార్ Budget అయితే ఏకంగా $409 మిలియన్ పెరిగి నికర విలువ అంటే దాదాపు $40 బిలియన్ అయితే పెంచుకున్నారు. ఆ తర్వాత JSW steel యజమాని సావిత్రి జిందల్ కూడా $10.5 మిలియన్ పెరిగి 33.7% అయితే తన సంపదన అయితే పెరిగిపోయింది. ఆ తర్వాత దీపిక్ సాంగి నిల్వ అయితే $264 మిలియన్ పెరిగి దాదాపు $27 మిలియన్ అయితే ఎగబాకింది. ఇక లోకల్ మనకు ఎంతో తెలుసు అంటే డీమార్ట్ అంటే మనకు తెలుసు. సో డీమార్ట్ రిటైల్ అధినేత కూడా రాధాకిషన్ దమని కూడా దాదాపు $230 నికర విలువ పెరిగి దాదాపు $24 బిలియన్ అయితే తన సంపద పెరిగిపోయింది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో అయితే అదానీ వర్సెస్ అంబానీ చూసుకుంటే మాత్రము అదానీ ఎగబాకిపోయారు, అంబానీ కొంచెం దిగజారిపోయారని చెప్పుకోవచ్చు. సో ఈ మధ్య కాలంలోనే అంబానీ కూడా తన కుమారుని పెళ్లిలో దాదాపు 5,000 కోట్లతో పెళ్లి చేసిన విషయంలో కూడా ఆయన సంపద కొంచెం తగ్గిందని చెప్పుకోవచ్చు. సో నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో అయితే అదానీ అయితే విన్నర్గా చెప్పుకోవచ్చు.